ఎంఆర్ఓ కార్యాలయం నందు ఎంఆర్ఓ అప్పయ్య కంజగ గ్రామస్తులు చిత్తా సురేందర్ రెడ్డి మరియు గ్రామస్తులతో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ మండలం అప్పయ్య గ్రామంలోని చిత్తా సురేందర్ రెడ్డి పడమర వీధిలోని తూర్పన పిత్రాజితపు స్థలంలో ఎరాటి సమాచారం ఇవ్వకనే ఆమచర్ల గ్రామానికి చెందిన మలినేని వేణుకు సంబంధించిన జేసీబీని విఆర్ఓ మరియు సర్వేయర్ ఇరువురు కలిసి వచ్చి హద్దు రూపంలో ఉన్న కంచెను పూర్తిగా తొలగించారు దీనిపై నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది ఎంఆర్ఓని దీనిపై విచారణ జరపాలని వారు కోరారు ఇతను మొన్న అరుణ తీరిన స్థలం తెలుగుదేశం నాయకులు కదరగొట్టి హౌసింగ్ లేఅవుట్ అంతా కంచేసేసినారని కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు గ్రీవెన్స్ లో లాస్ట్ వీక్ లో ఎంక్వైరీ చేస్తామని చెప్పారు వాళ్లతో ఈ అబ్బాయి ఉన్నాడని నిన్న ఆమన్చర్ల వీఆర్ఓ గారు సచివాలయం సచివాలయ సర్వేయర్ గారు ఒక ప్రైవేట్ వ్యక్తి జేసీబీ తీసుకొని వచ్చి వీళ్ళకి ఖాళీ స్థలం ఉంటే కంచేశారు కంచు కొడుతున్నారు ఇతను లేడు నెల్లూరులో ఉన్నారు ఇతని అబ్బాయికి వచ్చే చిన్నవాడు ఏందయ్యా మా స్థలము ఇట్లా కొడతా ఉన్నారు ఏంటి అని అని అడిగితే పోయి తెలుగుదేశం లీడర్లను పై కలిసి మాట్లాడుకోండి అని చెప్పారు మేమెందుకు కలవాలి వాళ్ళు మాట్లాడుతుంటే గ్రామం లేదా అందరూ వెళ్ళి ఉన్నది పెద్ద జనం లేరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏంది ఇక్కడేదో దాడుతుందని అడికి వచ్చి ఏందయ్యా ఎందుకు అని అడిగేటప్పటికి కరెంటు బిల్లు అయి కట్టుకుంటున్నారు సార్ బడంగోటం అని చెప్పి పంపిస్తుంటే ఆ గ్రామస్తులు ఒక్కొక్కరు చేరారు ఆపడ్డా ఏం ఇది ఎందుకు పోతున్నారు అని అంటే వీళ్ళు లేవని చెప్పేదాన్ని కూడా లేదని తెలుగుదేశం లీడర్ అతన్ని పట్టుకొని వచ్చారు నంబర్ తో పాటిచ్చున్నాం వీళ్ళు స్టేషన్కి వెళ్లే లోపు ఫాల్స్ కేసు ఒకటే పెట్టున్నారు ఓకే కేసుని మేమైతే అటెండ్ అవుతాం ఇబ్బంది లేదండి మరి ఇక్కడ నుంచి సమాచారం పోకుండా ఎట్లా జేసీబీని పోయి కొట్టారు వాళ్ళకి ఏమైనా ఆదేశాలు ఉంటే మాకు లేదు మీరు ఎంక్వైరీ చేస్తానంటే మాకేం అభ్యంతరం లేదండి ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ అన్నా చేయండి లేదంటే వాళ్ళ మీద చర్యలన్న తీసుకోండి మేము న్యాయస్థానానికి కలెక్టర్ గారి దగ్గరకి వెళ్తాం ముందు మీ దగ్గర ఇచ్చానంటే కారణం మీరు ఉన్నారు ఇక్కడ ఇచ్చాను సార్ మీరు పంపించండి ఎంక్వైరీ చేయండి మమ్మల్ని ఎప్పుడు రమ్మంటారో చెప్తే ఈ అబ్బాయి వస్తారండి మేము లిఖిత పూర్వకంగా ఇస్తున్నాం వచ్చి ఏదో జేసీబీ తీసుకొచ్చి అక్కడ కొడుతున్నారు ఎవరికి ఏమి ఇవ్వలేదని చెప్పారు సరే మరి ఎవరికి ఇవ్వనప్పుడు అసలు వీళ్ళు కనీస సమాచారం ఆ స్థలం గల యజమాని అడగకుండా ఎందుకు కొట్టాల్సి వచ్చిందని చెప్పొచ్చి మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము సిఐ గారికి కూడా నేనే ఫోన్ లో మాట్లాడాను సార్ అక్కడ ఏదో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో దగ్గరతో చూడండి తర్వాత ఆయన పోతాను అన్నాడు నేను ఈలోపు బళ్ళు అన్ని వెళ్ళిపోయినాయి అని నాన్న పాడతారు ఎందుకయ్యా కంప్లైంట్ ఇంట్లేని సీఏ గారి దగ్గర కూడా నిన్న విఆర్ఓ సర్వేయర్ మీద ఏదైనా కంప్లైంట్ ఇచ్చాను మీ దృష్టికి కూడా తీసుకొస్తాను మీరు నిజంగా ఆర్డర్లు ఇచ్చి ఇతనికి కనీసం ముందస్తు సమాచారం ఇస్తే వాళ్ళు ఉంటారు ఊరి నడి మధ్యన ఇళ్ళ అన్ని నడి మధ్యన ఇతని పాత ఇల్లు నడి మధ్యన ఇళ్ల మధ్యన ఉన్న స్థలాన్ని ఒక సందులోకి వచ్చి దాన్ని కొడతా ఉంటే నమస్కారం అండి నిన్న ఉదయం ఆమంచర్ల గ్రామ విఆర్ఓ మరి అదేవిధంగా సచివాలయ సర్వేయర్ వీరిద్దరూ ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి జేసీబీని తీసుకొని వచ్చి అప్పయ్య కండ్రిగలో ఒక స్థలం హద్దుగా వేసున్నటువంటి కంచెని ఆ రాళ్లను ధ్వంసం చేస్తూ ఉంటే ఆ ఇంటి యజమాని కొడుకు ఏంటయ్యా ఇది ఎందుకు కొడతా ఉన్నారని అంటే తెలుగుదేశం నాయకుల్ని కలిసి మాట్లాడుకోండి అని వారు సమాధానం ఇవ్వటం జరిగింది పల్లెటూరు కాబట్టి అందరు పొలాల్లోకి పోయి ఉన్నారు కాబట్టి పెద్ద జనం లేరు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నంగా అక్కడికి వస్తుండటంతో ఎందుకు కొడుతున్నారో చెప్పండి అని చెప్పి అని అడిగితే ఆ స్థలం నుంచి సర్వేయరు వీఆర్ఓ ఇద్దరు వెళ్లిపోయినారండి ధ్వంసం చేస్తున్నటువంటి జేసీబీ కూడా మనుషులు అందరూ గ్రామస్తులు రావటం చూసి ఆ బండిని తీసుకుని అతను కూడా వెళ్లిపోయాడు మరి ఈ సందర్భాన్ని రూరల్ సిఐ గారికి స్వయంగా నేనే చెప్పడం జరిగింది సార్ అక్కడ ఏదో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటట్టుంది కొంచెం చూడండి అని మరి విధంగా నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే నిన్న ఎంఆర్ఓ గారు లేరండి డిటి గారు ఆన్సర్ చేశారు డిప్యూటీ తహసీలర్ గారు మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదండి ఆ విధంగా పోయి ఒక స్థలాన్ని పగలగొట్టమని కంచిని తీసి పారేయమని చెప్పి మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదని వారు చెప్తే మేము మళ్ళీ తిరిగి పోలీసులకి చెప్పాం సార్ వాళ్ళందరూ కూడా మీకు కంప్లైంట్ ఇవ్వడానికి మన దగ్గరకు వస్తున్నారు మీరు ఇక్కడే కంప్లైంట్ ఇచ్చిపోతారు ఆ స్థలం గల్లో అని చెప్పి చెప్తే ఆయన అలాగే పంపించండి అని అన్నారు సాయంత్రం ఆ గ్రామస్తులు కొంతమంది తీసుకొని ఆ ఫోటోలు అవి అన్నీ కూడా తీసుకొని వచ్చి సిఐ గారికి ఇచ్చి న్యాయం చేయమని అడిగారండి వీళ్ళు స్టేషన్ పోయే లోపే వీళ్ల మీద ఒక తప్పుడు కేసును తయారు చేసి అక్కడ ఎవరో కాగితాలు ఉన్నారని తెలిసిందండి మేము ఒకటే అడుగుతున్నాం కనీస సమాచారం లేకుండా ఎంఆర్ఓ గారి డీటీ గారి లేకపోతే డిప్యూటీ ఎంఆర్ఓ గారి ఆదేశాలు లేకుండా ఒక గ్రామ విఆర్ఓ సదరు సర్వేయరు ఏ పద్ధతిలో ఒక జేసీబీని తీసుకొని వచ్చి ఒక స్థలంలో ఉన్న హద్దుల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేయ చేస్తారు అని అడుగుతున్నారు పోనీ ఏదన్నా నోటీస్ ఇచ్చారా స్థల యజమానికంటే అది లేదు ఎందుకంటే వాళ్ళకి ఏ ఆదేశాలు పై అధికారుల నుంచి రాలా ఎవరో తెలుగుదేశం నాయకులు చెప్తే వీళ్ళు జేసీ తీసుకొని తయారయ్యారండి అందుకనే ఈరోజు మేము ఆ విఆర్ఓ మీద అదేవిధంగా సదరు ఆ పంచాయతీ యొక్క సర్వేయర్ మీద కూడా ప్రాపర్గా మీరు ఎంక్వైరీ చేసి జరిగిన విషయాన్ని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను అటు ఆ కార్యక్రమాన్ని అధికారులు ఇక్కడ కానీ చేపట్టకపోతే తప్పకుండా మేము ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోతాం అదేవిధంగా ఆ గ్రామస్తులందరితో కలిసి కూడా మేము ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇప్పుడే గ్రీవెన్స్ లో ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇవ్వటం జరిగింది వాళ్ళు పరిశీలించి న్యాయం చేస్తారని అనటం వల్ల ఈ రోజు మేము మా కార్యక్రమాలు కూడా ఆపుదలు చేశాం మరి వాళ్ళు చేసేదాన్ని బట్టి మేము తదుపరి చర్యలు ఆ గ్రామస్తులందరితో మాట్లాడి తీసుకోవటం జరుగుతుందని మనవి చేస్తూ దీని నకలు కూడా ఆర్డీఓ గారికి కూడా మేము ఇవ్వటం జరుగుతుంది తప్పనిసరిగా అధికారులు ఇటువంటి చర్యలకు పాల్పడేటటువంటి కేవలం ఎవరో పనికి మాలిన వాళ్ళు చెప్తే వాళ్ల మాటల్ని బట్టి ప్రవర్తించేటటువంటి ప్రభుత్వ అధికారులకి ఖచ్చితంగా కఠినంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు మనం చేసి అప్పై కంట్రీగా గ్రామస్తులందరూ కూడా ఈరోజు రావటం జరిగింది ఆ గ్రామం మొత్తం ఎక్కడ కూడా పట్టాలు ఉండవండి అది మొత్తం ఊరు ఊరు గ్రామత్వం అక్కడ ఉన్న పొలాలన్నీ అవే తరబడి తరబడి ఉంటున్నటువంటి స్థలంలో కనీస విచారణ కూడా లేకుండా కేవలం తెలుగుదేశం నాయకుడు ఒక అతను చెప్పాడని చెప్పి ఈ పనికిమాలని వాళ్ళు ఒక జేసీబీని తీసుకొని వచ్చి ఈ విఆర్ఓ అదేవిధంగా ఈ సర్వేయర్ చేసినటువంటి ఈ దాష్టికాన్ని మేమందరం ఖండిస్తున్నాం వాళ్ళకి నిజంగా ధైర్యం ఉండుంటే వాళ్ళు చేసిన సక్రమైన చర్య అయి ఉంటే గ్రామస్తుల వచ్చి అడుగుతున్నప్పుడు పారిపోవాల్సిన అవసరం అయితే లేదండి వాళ్ళు వాళ్ళు నిలబడి మా అధికారుల ఆదేశాలని చెప్పి ఉండొచ్చు లేదనంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం మేము చేసామని చెప్పి కాగితం చూపిస్తే ఎవరు మాట్లాడరండి దొంగలాలు వచ్చారు కొట్టారు దొంగల మాదిరి వెళ్ళిపోవటం ఎంతవరకు న్యాయం బాధ్యత అయిన పదవుల్లో ఉన్న వాళ్ళని చెప్పి నేను ప్రశ్నిస్తూ తప్పకుండా అధికారులు ఈ చర్యను విచారించి ఆ అధికారులు ఇద్దరికి కూడా శిక్షించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను